ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 20వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి నాలుగు వైపుల నుండి డబ్బు రాబోతుంది. ఇక ఈ మేష రాశి వారికి హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ మేష రాశి వారి మీద పడబోతుంది. కనుక వీరికి ఈ హనుమంతుడి యొక్క అనుగ్రహంతో వీరికి నాలుగు వైపుల నుండి డబ్బు అనేది విచ్చలవిడిగా రాబోతుంది. కనుక ఈ మేషరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే వీరి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారి స్థితిగతుల మీద, గుణగణాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మొదటిగా ఈ మేషరాశి వారు గుణగణాలు ఏంటో తెలుసుకుందాం. వీరికి అయితే ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి ఎక్కువగా ఉంటుంది. తన అనుకున్న విషయంలో ఇతరుల జోక్యాన్ని అస్సలు భరించలేరు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. కనుక మీరు ఆలోచించకుండా వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారు తన అనుకున్న విషయంలో ఇతరుల జోక్యాన్ని అస్సలు భరించలేరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి, వినూత్నమైన వ్యాపారాలలో రాణిస్తూ ఉంటారు. మేధస్సుతో ఉన్న స్థానాలను సాధించుకుంటారు. వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని చెయ్యరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం కూడి ఉండి కూడా సహాయం లేదని నింద వీరు భరించవలసి ఉంటుంది.
ఉన్నత స్థితిలో ఉండి కూడా అయినా వాళ్ళకి ఏం చేయలేకపోయాం అనేటువంటి భావన వీరిలో తరచుగా కలుగుతుంది. సొంత మనుషులు అనుకున్న వారితోనే బంధం వైరం ఏర్పడుతుంది. వాళ్ళు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వే ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారు. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉంటాయి అనేటువంటి మీ యొక్క ఆలోచన మిమ్మల్ని జీవితంలో నిలబెడుతుంది. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శిస్తారు. అది వీరు సహించలేని విషయంగా మారుతుంది. ఇక మేష రాశి వారిలో జన్మించినటువంటి వారు దాన ధర్మాలు బాగా సహాయాలు చేస్తూ ఉంటారు. ఇక ధనం కోసం తాపత్రయపడకుండా మీరు చేసేటువంటి వృత్తిలో పేరు, గౌరవం సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అనే తేడా లేకుండా సంతాన సమాన దృష్టితో చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. అయితే ఈ సలహాలు ఖచ్చితంగా పాటించవలసి అని కొన్ని ఒత్తిడిగా చేయకుండా వారి విచక్షణమే వదిలేస్తారు. స్వంత అనుకున్న వారిని రక్షించే ప్రయత్నం చేయరు. ఏ విషయంలోని కూడా అతిగా కలుగజేసుకోరు. వీరి మాటలను దక్కరించిన వీరిని జీవితకాలం శత్రువులుగా భావిస్తూ ఉంటారు. వీరికి ఉన్న సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం అయితే దూరమవుతూ నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. ఇక మేషరాశి వారికి అయితే మే 20 తేదీన మంగళవారం రోజున అయితే వీరికి డబ్బు అనేది రాబోతుంది. అలాగే ప్రేమ మరియు డబ్బు అనేవి రెండు కూడా వీరికి రాబోతూ ఉన్నాయి. రెండవది వచ్చేసరికి డబ్బు రూపంలో కానీ లేదా మీరు ప్రేమించిన వారి తరపు నుంచి కానీ అంటే ఎక్కువగా శాతం అయితే లభించబోతుంది. ఇల్లు లేదా వెహికల్స్ ఇంకా నుంచి కూడా మీకు డబ్బు అనేది రాబోతుంది. ఇక మీరు హ్యాపీగా అండ్ స్టాండ్లో ఇందులో నుంచి ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అనేది రాబోతుంది. రాబోయే ఈ రోజున అంటే మే 20 తేదీన అయితే అతిపెద్ద గుడ్ న్యూస్ అయితే వినబోతూ ఉంటారు. అంటే డబ్బుకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఇక ఎవరు ఏం చెప్పినా మీకు కూడా ఇల్లు, వెహికల్, ప్రేమ, దుఃఖం, సంతోషం వీటన్నిటిని కలుపుకొని ఎందులో నుంచి వస్తుందో తెలియదు, కానీ డబ్బు అనేది వస్తూ ఉంది నాలుగు వైపుల నుండి. కానీ మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు అంటే గనక మీ దగ్గరికి డబ్బు వచ్చింది, ఇల్లు వచ్చింది అంటే మీరు ఎక్కడ కూడా ఫోన్ అనేది ఫీల్ కావద్దు. ఫ్రెండ్స్ ఎక్కువ శాతం మీరు మంచి మనసు కలిగి ఉన్న వాళ్ళు అయి ఉంటారు. మీరు ఎప్పుడు ఎవరికి కూడా చెడు అనేది చేస్తూ ఉండరు. కనుక మీరు ఇలా అయితే జరుగుతుంది. మీరు ఎక్కువగా ఆలోచిస్తే అయితే ఉంటారు కాబట్టి ఇక వాటిలో ఫుల్ స్టాప్ పెట్టే టైం అయితే వచ్చేసింది ఈ మేష రాశి వారికి. ఎంతైతే మంచి అయితే చేశారో అంత మీకైతే ఫలితం అనేది రాబోతుంది. ప్రతి దానికి కూడా రివర్స్లో మీకు మంచి అనేది జరగబోతుంది ఈ మేష రాశి వారికి.
మనిషికి కర్మఫలం కాబట్టి వారికి ఎంతైతే మంచి చేస్తామో మనకి కూడా అంతకు రెట్టింపు మంచి ఫలితం అనేది రాబోతుంది. మన అవతల వాళ్ళని చెడు కోరుకుంటే మనకు కూడా ఏదో ఒక రూపంలో రివర్స్గా వచ్చేస్తూ ఉంటుంది. మన అందరికీ తెలిసిందే, మనం ఎంతైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. అలాగే మీరు ఎంత కష్టపడుతూ ఉన్నారో, చాలా హార్డ్ వర్క్గా మీరు పనిచేస్తూ ఉంటారు. కానీ ప్రతి పని చోట నుంచి మీకు నెగిటివ్గా వస్తుంది, నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక కానీ నుంచి మీకు చేసే ప్రతి పనికి కూడా గుర్తింపు అనేది ఎక్కువ రెట్టింపులో అయితే ఈ మేష రాశి వారికి అయితే రాబోతుంది. ఈ రోజు నుంచి అయితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ధనం అనేది దూసుకురాబోతుంది. ఎందుకంటే మీకు హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది విచ్చలవిడిగా రాబోతుంది. అంటే మీరు ఏది 10 రూపాయల పని చేసినా మీకు 20 రూపాయల ఫలితం అనేది రాబోతుంది. అలాగే మీకు ఏమైనా ఆగిపోయిన పనులు ఉన్నట్లయితే కనుక ఆగిపోయిన పనులైనా సరే ఇక నుంచి అన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్క పని కూడా క్లియర్గా అయిపోతూ ఉంటాయి. దాంట్లో మీకు పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇక ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం లేదా ప్రైవేట్ జాబ్ కోసం సెర్చింగ్ చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా చాలా మంచి జాబ్స్ అనేవి ఈ రోజున అయితే జరుగుతుంది. డబ్బు మీ దగ్గరికి ఎంత వస్తుంది అంటే దాంతో మీరు ఒక హౌస్ కొనడానికి దానికి సరిపడ డబ్బు కూడా వచ్చేస్తుంది. మీరు ఒక డబ్బును వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలి. ఇక ఈ డబ్బుని మీరు పెట్టుబడి రూపంలో అంటే బిజినెస్లో పెట్టుబడి పెట్టడం కానీ, లేదంటే పార్ట్నర్షిప్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ ఇలా మాత్రం అస్సలు చేయకండి. దాంట్లో మీకు అస్సలు మంచి అనేది జరగదు. మీరు సింగిల్గా ఏ పనైనా చెయ్యండి, మీకు మంచి ఫలితం అయితే ఈ మేషరాశి వారైతే అందుకుంటారు. ఇక హనుమంతుడి యొక్క అనుగ్రహం అయితే సాక్షాత్తు హనుమంతుడు కాబట్టి మీరు ఆ హనుమంతుడి అనుగ్రహం పొందాలి అంటే గనక, ఆయన్ని ఇంకా ప్రసన్నం చేసుకోవాలి అంటే గనక మీకు ఈ రోజున మంగళవారం రోజున ఖచ్చితంగా మీరు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి తమలపాకులతో మాలని వెయ్యండి. ఇలా ఎవరైతే వేస్తారో మీ యొక్క బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు వీలైనంత వరకు హనుమాన్ చాలీసను పఠించండి. ఆంజనేయ స్వామి దండకాన్ని ఇంట్లోనే ఉంచుకోండి. కనుక ఈ మేషరాశి వారికి ఈ రోజున మీ యొక్క ధనం అయితే ఖచ్చితంగా రాబోతుంది. మీరు ఊహించని ధనం అనేది మీ చేతికైతే అందబోతుంది. కనుక ఈ మేషరాశి వారికి అయితే మంచి శుభవార్తలు అయితే వీరు వింటారు. కనుక మే 20 తేదీన మంగళవారం రోజున ఈ మేషరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరికి ధనం అనేది నాలుగు వైపుల నుండి అయితే రాబోతుంది. కనుక మీకు జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే.